ఒక చిన్న డౌట్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలున్నా చంద్ర అనే వ్యక్తి మేకప్ మ్యానే. ఎన్ని సంవత్సరాలు నాగార్జున గారి దగ్గర పనిచేసినా సరే ఒక మేకప్ మ్యాను మంచి చెడ్ల గురించి మన స్టార్ హీరోలు ఇంత ఆలోచిస్తారా?
ఆలోచిస్తారండి. నాగార్జున గారు బాగా ఆలోచిస్తారు. నాగార్జున గారి దగ్గర పనిచేసే ప్రతి వాళ్ళని చాలా ప్రేమగా చూసుకుంటాడు, చాలా ప్రేమగా చూసుకుంటాడు.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా ఆయన దగ్గర చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరినీ సెటిల్ చేశాడు ఆయన.
హ్మ్.
కాస్ట్యూమర్స్ని కానీ మేకప్ మ్యాన్స్ని కానీ దగ్గర బాగా చూసుకుంటాడండి నాగార్జున.
వావ్!
అందుకే ఆయన దగ్గర చేసిన వాళ్ళంతా 30 years అలా ఉంటారు నాగార్జున గారి దగ్గర.
హ్మ్.
మేము చూసాం కదా, అది చూసాం, చాలా హ్యాపీ అండి.
సార్.
మంచి, చాలా కూల్ నాగార్జున గారు, చాలా కూల్.
హ్మ్. సార్, మీరు అనుష్క గారితో అంతకు ముందు మహానంది సినిమా తీశారు. మహానంది తరువాత అరుంధతి రిలీజ్ అయింది. చాలా పెద్ద పెద్ద హీరోలతో సినిమాలు చేశారు. పంచాక్షరికి మీ దగ్గరికి మళ్ళీ అనుష్క గారు వచ్చారు. ఆ అనుష్కకి ఇప్పుడు స్టార్ అయిన అనుష్కకి మధ్య ఎలాంటి మీరు తేడా గమనించారు?
అంటే మహానంది పంచాక్షరి టైంకి వచ్చేసరికి అనుష్కలో ఎలాంటి చేంజ్ లేదు.
హ్మ్.
అప్పుడు ఎలా పిలిచేవాడినో నువ్వు అలాగే పిలువు అని నన్ను గోల్ చేసేది.
హ్మ్.
నాకు అప్పుడు అన్నం ఒక్కోసారి కలిపి తినిపించేది, పంచాక్షరి అప్పుడు కూడా తినిపించింది.
ఆమె స్వయంగా అన్నం తినిపిస్తారా? హ్మ్.
ప్రేమగా అనమాట, చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చక్కగా ఫుడ్ చక్కగా తింటాం, తెప్పించి ఉండు నేను తినిపిస్తా అని చెప్పేసి ఒక్కోసారి ఒక్కొక్క ముద్ద అట్లా తినిపించేది.
హ్మ్. ఇంకెవరు ఉన్నారా అట్లాంటి హీరోయిన్స్?
లేరు లేరు, అంత మంచి అమ్మాయి అనుష్క.
హ్మ్.
అంత బాగా ఆ చేంజెస్ ఎప్పుడు బిహేవియర్ ఎప్పుడు చేంజ్ లేదు అనుష్కకి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక స్టార్ హీరోలని అటు వెళ్ళి నాకు కొంచెం తన నడవడికలో తేడా వచ్చింది అనిపించింది.
హ్మ్.
పర్సనల్గా చాలా మంచి అమ్మాయి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చాలా మంచి అమ్మాయి. బట్ అంటే కొంచెం ఆ మెయింటైన్ చేయాలి, పెద్దోళ్ళలోకి వెళ్ళాను కదా అని అలా మెయింటైన్ చేయాలన్న దగ్గర ఏదన్నా చేంజ్ అయ్యి ఉంటుంది.
మీకేమన్నా ఒక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఉందా?
లేదు లేదు చేస్తలేదు.
లేదు. అలా ఎందుకు అనిపించింది మరి?
అంటే మామూలుగా చూస్తుంటాం కదా అంతే.
హ్మ్.
లేదు, నన్ను ఎప్పుడూ చాలా బాగా చూసింది.
ఓకే.
అయ్యా ఎప్పుడు కనపడితే నన్ను గట్టిగా హక్ చేసుకుంటుంది, నన్ను చిన్నపిల్లల్లా చూసిద్ది,
హ్మ్. <laughs>
చిన్నపిల్లల్లా చూసిద్ది. చాలా మంచిది. అందులో అస్సలు అలాంటి హీరోయిన్ లేనే లేదు, అంత మంచి అమ్మాయి, నో డౌట్ అది.
సార్. సార్
బట్ బిహేవ్లో ఎప్పుడు చేంజ్ లేదు అమ్మాయికి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ హీరోయిన్స్ కానీ హీరోలు కానీ ఏంటంటే కుక్కను చూసి నక్క వాత పెట్టుకుంది అనేది, అంటే నేను హీరో అయితే ఇలా మెయింటైన్ చేయాలి, ఓ పెద్ద స్టార్ అయి నాకు ఇట్లా మెయింటైన్ చేయాలి అనే బిహేవ్కి వెళ్తారు కదా, అలాంటిది మెయింటైన్కి వెళ్ళింది అనేది తప్పితే వేరే కాదు.
అవునవును. అర్థమైంది సార్.
నేచర్ అన్నీ తెలిసినోడు ఏంటంటే అలా ఉంటాడు. అది
సార్, ఇండస్ట్రీలో వి సముద్ర అంటే ఒక అజాత శత్రువు. ఆయనకి ఎవరు శత్రువులు ఉండరు. ఎవరితో ఇష్యూస్ పెట్టుకోరు. కానీ అలాంటి సముద్రాన్ని సురేష్ బాబు చాలా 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 ఇబ్బంది పెట్టాడు, చాలాసార్లు తిప్పాడు, చాలాసార్లు వెంకటేష్ బాబుతో సినిమా ఓకే అయ్యేటప్పుడు ఆపేశాడు, చాలా అనుమానాలు ఉంటాయి ఆయనకి. మీరు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమా కాదా?
లేదు. కాకపోతే ఏంటంటే సురేష్ బాబుకి నాకు very good relation.
Relation okay.
Ramanaidu గారితో వెంకటేష్ బాబుతో దగ్గర దగ్గర 30 years relation మాకు. రామానాయుడు గారి ఊరు మా ఊరు పక్క పక్కనే. రామానాయుడు గారు అనేవాళ్ళు పెద్ద ఆయన, అబ్బా ఇద్దరితో మిస్ అయ్యానయ్యా సముద్ర, నిన్ను ఒకరిని కోడి రామకృష్ణ మీ ఇద్దరితో చేయలేదయ్యా నా బ్యానర్లో, చేద్దామమ్మా మనం అనేవాడు. ఎవరు? రామానాయుడు గారు.
రామానాయుడు గారు.
అప్పుడు కలిసేవాడిని సురేష్ బాబుని, ఏమ్మా బాబుని కలుస్తున్నావా అనేవాడు సురేష్ బాబు. కలుస్తున్నాను బాబు, ఓకే నాకు చెప్పు అనేవాడు. వెంకటేష్ బాబుని కలిసేవాడిని. వెంకటేష్ బాబుకి చాలా సబ్జెక్టులు చెప్పాక కథ ఓకే అనుకున్నాక అన్నయ్యని కలవద్దు, అన్నయ్యని కలిస్తే నిన్ను నీ బుర్రంతా తినేస్తాడు అన్నయ్య, అన్నయ్య కోడిగుడ్డు మీద ఏకలు బీగుతాడు, అది నువ్వు తట్టుకోలేవు, అందుకని అన్నయ్యతో అన్నీ మనం ఓకే చేసుకొని అన్నయ్యకి చెబుదాం అనేవాడు వెంకటేష్ బాబు. అట్లాగా వెరీ గుడ్ రిలేషన్. లాస్ట్లో సంక్రాంతి సినిమా, ఇక అప్పుడు బాబుని అడిగా, ఏంది నువ్వు బాబుకి యాక్షన్ సినిమాలు ఎందుకు, మనోడు యాక్షన్ కాదు కదా, మనోడు శోభన్ బాబు కదా అని చెప్పి సురేష్ బాబు అంటే, అదే బాబు సంక్రాంతి సినిమా చేద్దాం మనం అంటే, అదైతే చేయి సముద్ర, అంతా ఫాలో చేసి చౌదరి గారు చెప్పి మూవ్ చేసేద్దామని సురేష్ బాబు చెప్పాడు. ఇప్పుడు కూడా డైరెక్ట్ ఫోన్ చేస్తారు, చక్కగా మాట్లాడతారు. సో అట్లాగా సంక్రాంతి సినిమా తీసుకొని రెడీ చేస్తుండగా అప్పుడు ముప్పలనేని శివ వచ్చాడు నా దగ్గరికి. ముప్పలనేని శివ వచ్చి, తమ్ముడు ఇట్లా నేను బాబుతోటి రాజా చేశాను, ఈ సినిమా నేను చేద్దాం అనుకున్నాను, ఇది నేను చేసుకుంటాను తమ్ముడు అని చెప్పి ఇంటికి వచ్చి నన్ను అడిగాడు.
పంపించింది ఎవరు?
ఆయనే వచ్చాడు, అంటే ఎవరు?
సురేష్ బాబు గారు పంపించలేదా?
సురేష్ బాబు పంపలు. సో అప్పుడు వచ్చి అడిగేసరికి మా ఆవిడ మేమున్నాం. సరే ఇంత పెద్ద డైరెక్టర్ పెద్ద అయినా మనకంటే సినిమాలు ఉన్నాయి, సరే అన్నయ్య నువ్వు చేసుకో ఈ సినిమా వెంకటేష్ బాబుతో చేసుకో, ఈ రోజు నుంచి నేను వాళ్ళని కలవను, నువ్వు తీసుకెళ్ళి నువ్వు చెప్పేసి నువ్వు చేసేసుకొని స్క్రిప్ట్ అవన్నీ ముప్పలనేని శివ గారికి ఇచ్చేసాను. ఇచ్చేసి తను చేసుకోమని ఇచ్చాను. అట్లా అయింది తప్ప వేరే ఏం లేదు.
లేదు సార్, నాకు ఇక్కడ డౌటు, అంటే ప్రొలాంగ్ చేస్తున్నాను అనుకోవద్దు.
ఏం లేదు.
వెంకటేష్ గారితో సినిమా తీయాలని నాకు తెలిసినంత వరకు కనీసం 7 సార్లు ప్రయత్నించారు మీరు.
ఏడుగా దగ్గర 15 సంవత్సరాలు తిరిగా.
అలాంటిది వేరే వాళ్ళు వచ్చి నాకు ఆ సినిమా ఇచ్చేయమంటే ఊరకనే ఇచ్చేసి ఉండరు, ఏదో బ్యాక్గ్రౌండ్లో జరిగి ఉంటుంది.
లేదు లేదు లేదు, మీకు తెలియదు ఆ విషయం. నేను నా ఇంటి పరుచూరి మురళి అనే ఒక డైరెక్టర్ ఉన్నాడు.
అవును తెలుసు.
అతనికి సినిమాలు లేవని బాధపడుతున్న ఇంటికి వస్తే ప్రొడ్యూసర్ని, పెద్దబాబు కథని, జగపతి బాబుని ముగ్గురిని ఇచ్చాను, నువ్వు చేసుకో ఈ సినిమాని.
మీరే మొత్తం సెట్ చేశారు.
నేనే డైరెక్ట్ చేయాలి అది, నేనే ఆ రైట్స్ కొనుక్కుంది.
పసుపు పొన్నని 13 సంవత్సరాల క్రితం సినిమాని కొన్నాను అప్పుడు పెద్దబాబు.
చాలా పెద్ద సినిమా కదా సార్, మంచి సక్సెస్ అయింది.
అవును నిజమండి. అట్లా నేను ఇచ్చాను. జగత్ బాబు తెలుసు, ఎంఎల్ కుమార్ చౌదరికి తెలుసు, ఆడికి తెలుసు, మురళికి. కాకపోతే ఆడు మేము ఫ్రెండ్స్.
ఎంత ఫ్రెండ్స్ అయినా
అలా ఇచ్చానండి. అలా ఒకళ్ళు వచ్చి నేను ఇలా చేసుకుంటాను, ఇది కావాలని నేను చేసే టైంలో అడిగినప్పుడు లేదు అని నా నోటి నుంచి రాలా ఎప్పుడు. ఇంకొకళ్ళు వచ్చి పలానా ప్రొడ్యూసర్ చెప్పండి సార్ ఇట్లా అన్నప్పుడు లేదు, నా ప్రయత్నం నేను చేయాలి అని చేశా, ఇచ్చాను నేను. నిజమండి ఇది.
ఏం సంపాదించారు ఇంత మంచితనంతో ఇండస్ట్రీలో?
ఇన్ని సంవత్సరాలు ట్రావెల్ అవుతున్నాను చక్కగా, ఇక్కడ హ్యాపీగా ఉన్నా చక్కగా. ఇంకా 10 years travel అవుతాను. ఇప్పుడు 6 సినిమాలు ప్రాజెక్టులు ఉన్నాయి నాయి, ఉన్నాయి జరుగుతున్నాయి.
మీరు లైనప్లో చాలా సినిమాలు ఉన్నాయి, మాట్లాడదాం వాటి గురించి.
అట్లాగే నాకంటూ ఒక మంచి పేరు ఉంది. బట్ నేను ఏ టాప్ హీరో మీనో లేకపోతే ఎవరి మీద డిపెండ్ అవ్వాల, నా కథల్ని నా రూట్నే నేను నమ్ముకొని వెళ్తున్నా. ఇంకా 10 years stuff ఉంది నాకు.
సార్
ఇంకా కంటిన్యూ 5 సంవత్సరాల వరకు రిలీజ్ ఉన్నాయి నా సినిమాలు.
సార్
ఇంకెంతకంటే ఏం కావాలి?
మీరు ఇన్ని సహాయాలు ఎవరికైతే చేశారో వాళ్ళందరికీ ఈరోజు ఆ కృతజ్ఞత ఉంది
ఇండస్ట్రీ మనసులో ఉన్నాయి. సహాయం చేసింది చెప్పాలని మనం ఏం కోరుకోంగా, మనం చేసి అది మనకు తృప్తి ఉంది చాలు, లివ్ it అంతే.
సార్.